దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాత ఎన్ని తేడాలున్నా దేశమంటే ప్రాణమిస్తా అంతా నీవేరా. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా, భరతమాత ఒకటే. పసి పాపలకు పండుగ రోజు, సమత మమత పుట్టిన రోజు, మంచికి కోవెల కట్టిన రోజు. తలపై తెల్లని టోపీ, ఎదపై ఎర్ర గులాబీ, తలపై తెల్లని టోపీ, ఎదపై ఎర్ర గులాబీ, పెదవులపై చిరునవ్వు, తన మదిలో ఉన్నది పువ్వు, పెదవులపై చిరునవ్వు, తన మదిలో ఉన్నది పువ్వు. చేతిలో పావురం, మన జాతికి అతనే గోపురం, చేతిలో పావురం, మన జాతికి అతనే గోపురం. పండిత నెహ్రూ పుట్టినరోజు, పసిడి పాపలకు పండుగ రోజు. సమత మమత పుట్టినరోజు, మంచికి కోవెల కట్టి.
వీరలేవోయి, ప్రగతి పదముల వెంట పడవోయి, విశ్వభారత వీరలేవోయి, ప్రగతి పదముల వెంట పడవోయి. స్వాతంత్ర్య వీరుండు రాణా ప్రతాపుండు, స్వాతంత్ర్య వీరుండు రాణా ప్రతాపుండు, నీ జాతి వాడురా ప్రళయాగ్ని నీవురా, నీ జాతి వాడురా ప్రళయాగ్ని నీవురా. విశ్వభారత వీరలేవోయి, ప్రగతి పదముల వెంట పడవోయి. వీర ఝాన్సీ రాణి వీరమాతారా, కాకతీ రుద్రమ్మ నీ సోదరుల రేణురా, మగువ పాంచాలిని బంగారు వదినరా, వీర వంశము నీది నీర వీర రక్తమురా, వీర వంశము నీది వీర రక్తమురా, విశ్వభారత వీరలేవోయి, ప్రగతి పదముల వెంట పడవోయి. 14 భువనాలు నిండు మనగాడు, 14 భువనాలు నిన్నెడ్డు మనగాడు, లేడురా జగదీక వీరుడవు నీవెరా, లేడురా జగదీక వీరుడవు నీవెరా. శివ సముద్రంబుపై పడభాగ్ని జ్వాలవై దగ్ధించి వెలిగించరా, లోకాన్ని నేలేలరా, విశ్వభారత వీర.
సభకు 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు 14/11/2024 నుండి 20/11/2024 వరకు శాఖా గ్రంథాలయం కైకలూరు. 14 నెహ్రూ గారి జయంతి సందర్భంగా బాలబాలికలకు ఆటల మహోత్సవం జరపడం జరిగింది. అలాగే 15వ తారీఖు పుస్తక వివరణల గురించి వివరించి వారి యొక్క ఆటపాటలతోని అల్లర్లతోని వారిని ఎంతో ఉత్తేజపరచడం జరిగినది. ప్రముఖులు వారి యొక్క ఉపన్యాసాలు వివరించి పిల్లలకు క్రమశిక్షణ ఎలా ఉండాలి, ఈనాటి బాలురు రేపటి పౌరులుగా ఎలా ఉండాలో వారికి వివరించి ప్రతి ఒక్క బాలురిని కూడాను పాటలతోని ఎన్నో విధాలుగా కూడా క్రమశిక్షణతో మెలగాలని వారికి తెలియపరిచేలాగా అలరించారు. అలాగే 15వ తారీఖు కూడాను పుస్తక ప్రదర్శన జరిగినది. పుస్తక ప్రదర్శనలో కూడా బాలబాలికలు, ఉపాధ్యాయులు, ఇతర ప్రముఖులు అందరూ వచ్చి వారి వారి ఉపన్యాసాలు ఇచ్చి సమరయోధుల గురించి అవగాహన కలిగించేలాగా పిల్లలకి ఎంతో ఆనందదాయకంగా వాళ్ళను ఉత్తేజపరిచి వారి యొక్క ఆటపాటలు ఎలా ఆడాలో, క్రమశిక్షణ ఎలా ఉండాలో వారికి శిక్షణలాగా పిల్లలందరికీ కూడాను అర్థమయ్యే విధంగా ప్రముఖులు వివరించడం జరిగింది. సభకు నమస్కారం.